మా ఏం చేస్తున్నావు ఈరోజు లంచ్లోకి?
ఈరోజు లంచ్లోకి దా చూపిస్తాను, మంచి ఐటెం చేయబోతున్నాను. ఇదిగో ఇంకా పప్పు టమాటా చేద్దామని, మీకు ఎలాగ ఇష్టం కదా.
ఏంటిది? ఉమ్, అవును.
కానీ దాంట్లో నువ్వేం తెచ్చావు ప్రొద్దుట? ఆకుకూర తీసుకొచ్చావు కదా, అది కొయ్యి కూర, అది కూడా మిక్స్ చేసేద్దామని చెప్పేసి ఇదిగో శుభ్రంగా కడిగి ఇక్కడ పెట్టాను.
ఉమ్, కొయ్య కూర. ఉమ్,
ఇది మనకి పైన పండింది,
అవును.
పైన పండింతే మాదిరి తెచ్చిందండి. ఇది శుభ్రంగా ఈ పప్పు టమాటాలోనే వేసేస్తున్నాను ఆకుకూర, మంచిది కదా వేయటం వల్ల.
ఉమ్,
సెపరేట్గా ఏం వండుకుంటామని చెప్పేసి వీళ్ళకి కూడా పప్పు టమాటా ఇష్టం అనమాట బాగా. ఇంక ఇలా కట్ చేసేస్తున్నాను.
పైన ముచ్చుకు తీసేస్తున్నావా? తీసేసుకోవాలంట కదా, అదే మంచిది.
చేస్తున్నా.
ఉమ్,
టమాటాలు కట్ చేసానమ్మా.
ఉమ్,
ఇగో ఆకుకూర కూడా వేసేస్తున్నాను.
ఓకే.
పసుపు, కారం, కొంచెం చింతపండు డైరెక్ట్ వేసేస్తున్నానే.
ఓకే. నా అన్నం ఒక పక్కన టమాటా పప్పు విత్ కోయకూర.
కొయ్యి కూర, అవును. ఆకుకూరలు ఎందులో అలా వేసుకున్నా మిక్స్ చేసుకున్నా పర్వాలేదు. మళ్ళీ టమాటాలు పాలకూర వేసుకోకూడదు, డేంజర్.
ఉమ్, అవును.
ఇక్కడ రైస్, ఇదిగో ఇక్కడేమో కొంచెం వాటర్ వేస్తాను. మళ్ళీ పప్పు కదా బాగా ఉడికి దగ్గరకు వచ్చిందంటే ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
వేసి ఇప్పుడు విజిల్స్ పెట్టేస్తాను. ఒక ఐదారు కూతల దాకా ఏం చేస్తాను.
మరి ఇంకేంటమ్మా, అన్నము ప- పప్పు అయిపోతుంది ఒక పక్క నుంచి, ఇంకేం చేస్తున్నావు?
ఇంకేం చేయమంటావు చెప్పు? తర్వాత తెలియంది ఏముంది, మనం పాపడాలు వేపుకుంటాము, అవునా?
ఉమ్, చల్ల మిరపకాయలు వేపమ్మా.
అది కంపల్సరీ. ఇప్పుడు దానికోసం వెయిటింగ్ కదా మీరైతే.
అమ్మా ఇంకేం చేస్తున్నావు?
ఇంకేం చేస్తానమ్మా, సీక్రెట్గా ఏది చేయనివ్వదు కదా. అమ్మా ఏం చేస్తున్నావు, అమ్మా ఏం చేస్తున్నావు అంటే వస్తుంది.
మరి నువ్వు వంటగదిలో ఏం చేస్తున్నావా అని.
ఇదిగో పెద్ద వంకాయ, ఎగ్ ప్లాంట్ అంటారు దీన్ని.
ఎగ్ ప్లాంట్. ఉమ్,
ఓహో, నేను అయితే పెద్ద వంకాయ అంటాను. దీంతో చక్కగా చక్రాల కింద కట్ చేసి చేపలు పప్పు వండుతున్నాను కదా, చేప ముక్కలు ఫ్రై చేసినట్టు ఫ్రై చేసేస్తాను.
ఉమ్,
ఏ దా చూద్ది, చూపిస్తాను దా.
ఓకే, ప్రాసెస్ చూపించు మరి.
ఇక్కడ మనకి అన్నం అయిపోయింది, పక్కకు పెట్టేస్తున్నాను.
ఉమ్, నెక్స్ట్.
పెనం పెట్టేసుకోవాలి. ఇదిగో వంకాయల్ని మనం ఇలా రౌండ్గా కట్ చేసుకుందాం. ఇది కొంచెం చిన్నగా కట్ చేసాను ఇలాగ.
ఉమ్,
ఇదిగో
ఓకే.
ఇదిగో ఇలాగా.
ఉమ్,
ఒక వంకాయ ఎన్ని ముక్కలు అవుతుంది చూడు మాది.
పడిపోద్ది.
ఇదిగో అమ్మ, దీనికి మసాలా పట్టించడానికి మనం ఏమేమి వేస్తున్నామంటే ఇదిగో పసుపు, కారం, సాల్ట్ తగినంత.
హ్మ్.
ఏ నేను నూడిల్స్ మసాలా తీసుకున్నాను, సరేనా? ప్యాకెట్ ఉందని. ఇందులో చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు కావాలంటే. ఇంకా ధనియా జీరా పౌడర్ నేను వేయించి పెట్టుకుంటాను కదా, ఆ పౌడర్ వేసాను.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ ఇలా మిక్స్ చేసేసుకోవచ్చు.
ఓకే.
చికెన్ మసాలా పౌడర్ అయినా పర్లేదు, గరం మసాలా పౌడర్ అయినా పర్లేదు. ఏ నూడిల్స్ మసాలా అయ్యే మసాలాలో నూడిల్స్ మసాలా వేసుకుంటే టేస్ట్ కూడా వస్తుంది.
ఓకే. ఏదో ఒక మసాలా ఏసుకోవాలి అంతే కదా!
ఇప్పుడు ఇవన్నీ ఇలా మిక్స్ చేసాను కదా, ఇగో ఆయిల్ ఆయిల్ వేసుకుంటున్నా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇలాగ ఆయిల్ అంతా ఏ ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని ఇట్లా పట్టించేయాలి.
హ్మ్. ఓకే.
ఇలా నాట్లు పెట్టుకుంటున్నానే మధ్యలోకి, ఆ మధ్యలోకి కూడా వెళ్ళి కొంచెం పడుతుంది మసాలా అన్నది లోపలికి వెళ్తుంది, సరేనా?
హ్మ్. హ్మ్.
ఇగో ఇదిగో చూడు, ఓకేనా?
హ్మ్.
ఇగో దీని మీద పెట్టేస్తున్నాను చూడు.
ఓకే.
అది అలాగా అన్నీ కూడా పెట్టేసుకోవాలి. ఇంకా చేపల ఫ్రై లెక్కే ఉంటుంది మంచిగా.
హ్మ్.
ఇక ఇలా చుట్టూ కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం దీని మీద మూత పెట్టుకోవాలి.
హ్మ్.
మూత పెట్టేసుకుంటే బాగా మగ్గుతాయి అన్నమాట.
ఓకే.
అలా ఇదిగోమ్మా, ఇది తిప్పుకుంటూ ఉండాలి ఇలాగా చక్కగా అటు ఇటు కాల్చుకోవాలి మగ్గిదాకా.
హ్మ్. ఓకే.
మనకి భలే ఉన్నాయి మాది, భలే మగ్గిపోతున్నాయి చూడు మెత్తగా. అప్పుడే మూత పెడితేనే, మూత పెడితే బాగా మగ్గిపోతుంది మాట త్వరగానే.
అవును.
భలే ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ మనకి ఇది రెడీ రెడీ అవుతుంది. ఇక్కడ చూడు, ఇదిగోమ్మా మనకి టమాటా పప్పు కొయ్యి కూర ఏ ఉడికిపోయింది చూడు. ఇదిగో అన్నీని. ఇప్పుడు కొంచెం పప్పు గుత్తితోటి మనం నలిపేసుకుంటే దీన్ని ఇలాగా తాలింపు వేసేసుకోవచ్చు. ఉప్పు సరిపోయిందా లేదా, ఉప్పు వేసుకోలేదు కదా మనం ఫస్ట్, ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి, సరేనా?
హ్మ్. ఓకే.
ఉప్పు ఉప్పు వేసుకొని ఇదిగోమ్మ తగినంత సాల్ట్ వేసుకొని చక్కగా నలిపేసుకోవాలి.
ఓకే. హ్మ్.
ఇదిగోమ్మా మనకి బాగా మగ్గిని మంచిగా.
హ్మ్.
ఇప్పుడు మూత తీసేద్దాం కాసేపే.
ఓకే.
మనం మూత తీసేసి ఒక రెండు నిమిషాలు అలాగా వేపామంటే ఓకే అన్నీ అయిపోయి.
ఓకే.
ఇదిగోమ్మా పప్పు ఇలాగా పప్పు గుత్తితో నలిపేసుకోవాలి, సరేనా?
హ్మ్.
ఇప్పుడు తాలింపు వేసుకుందాం.
ఓకే.
ఆలు పాపడ వేపుతున్నానమ్మా, ఒక రెండు వేపుకుంటా.
హ్మ్.
ఈ ఆలు పాపడ ఫుల్ వీడియో ఉందండి, ఎలా చేసాను ఏంటన్నది చూడండి. చాలా బాగున్నాయి, చక్కగా పప్పులోకి అట్లోకి నంచుకోవడానికి సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి చల్లమిరపకాయలు వేయించుకుందాం. చక్కగా కొంచెం వేడిగా ఉంది కదా, కొంచెం తక్కువలో పెట్టేసుకుని ఆయిల్ ఇందులో పెట్టి దాని మీద పెట్టు.
హ్మ్.
ఇదిగోమ్మా మనకి ఆలు పాపడు చక్కగా చల్లమిరపకాయలు పప్పులోకి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పప్పు తాలింపులోకి ఎల్లుల్లిపాయ కలిమాకు వేసానమ్మా, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి,
హ్మ్. ఓకే. హ్మ్.
కొంచెం ఇంగువ, బాగా ఆగాలి. మనకి తాలింపులు వేగిపోయినాయమ్మా, బంద్ చేసేస్తున్నాను.
హ్మ్.
తాలింపు వేసేస్తాను. ఇంకా మనకి పప్పు, కొయ్యి కూర, టమాటా రెడీ.
ఆ! సూపర్.
మనకి ఇది రెడీ అయిపోయిందమ్మా.
హ్మ్.
చక్కగా ఇగో ఇలాగా చేపలు ఫ్రై చేసుకున్నట్టు చేసేసుకుని ఇప్పుడు పప్పు ఉంది కదా, నంచుకు తింటే భలే ఉంటుంది.
ఆ! హ్మ్.
ఓకే
ఓకే.
మధు, ఇదిగో వేడివేడిగా రైసు, చక్కగా పప్పు, టమాటా, కొయ్యి కూర.
హ్మ్.
ఏ మనకి పెద్ద వంకాయలు చక్కగా చేపలు ఫ్రై చేసినట్టు చేశాను.
హ్మ్.
ఇదేమో చల్లమిరపకాయలు, ఆలు పాపడ.
సల్లమిర భలే ఉంది ప్లేట్.
ఇలా తింటే ఎలా ఉంటుంది?
అదిరిపోద్ది.
అద్దరిపోతుంది. తినేద్దాం.
కలుపమ్మా, త్వరగా కలుపు.
అలాగే ఇది ముందు ఉత్తిది ఒకటి కలుపుతానమ్మా.
హ్మ్.
చూసే ఎంత బాగా మగ్గిందో, సూపర్గా మగ్గింది.
అవును.
అబ్బా, ఇంకా ఇలా వేడివేడి అన్నంలో తింటుంటే
ఆ!
ఇదిగమ్మా, ఆహా
హ్మ్. తిను తిను.
అయ్యో బాబోయ్,
ఉయ్! పెట్టు పెట్టు, నేను కూడా టేస్ట్ చేస్తాను.
ఏం టేస్ట్ తెలుసా మధు, అదిరిపోయింది అబ్బా.
మ్మ్.
నేను చేసిన విధంగా ఒక్కసారి చూసి మీరు ట్రై చేసేయండి ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే ఇంకా మాటలు లేవు.
అదిరిపోయింది.
అదిరిపోయింది, సూపర్గా ఉంది.
వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా తినేస్తారేమో.
అబ్బాబ్బా సూపర్ టేస్ట్ అండి,
భలే ఉంది,
చాలా బాగుంది. ఉత్తుదే ఇలా నంచుకుని తినేస్తుంటేనే బాగుంది, సూపర్గా కాలిపోతుంది.
సూపర్ ఉందమ్మా. నువ్వు లేట్ చేస్తున్నావు కలపడానికి.
అబ్బా కాలుతుందమ్మా. సూపర్ అమ్మా, వేడి వేడిగా. దమ్మా సాయి, ఏంట్రా అలా గోడకు పట్టుకొని చూస్తున్నావు? నీకు కూడా పెడతానమ్మా. ఏముందో తెలుసా సాయి, అద్భుతమైన టేస్ట్. ఎలా ఉందో చెప్పరా.
ఏ నాకు పెట్టు.
నాకు పెట్టు.
మ్మ్. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, తినడమే.
వేరే లెవెల్. ఎలా ఉందమ్మా ప్రకారం?
చాలా బాగుంది మా.
సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది, సూపర్గా.
స్పైసీగా సూపర్ ఉంది.
మాకైతే ఎంత బాగా నచ్చేసిందో. చక్కగా మనం వేసిన మసాలా అది సూపర్గా సెట్ అయిపోయింది, చాలా బాగుంది. నేను ఏమేమి మసాలా వేసాను, ఏం వేసాను అన్నది తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.
మ్మ్.
అదే వేసి చేసుకోండి మీరు, ఎందుకంటే ఈ టేస్ట్ మీరు ఆస్వాదించాలి కదా. ఎంత బాగుందో.
మనకి ఇంకోటి పెట్టు.
మా పిల్లలు చూసారా అలా కలుపుతున్నాను, నాకమ్మ నాకమ్మ అంటున్నారు. దా సూపర్ ఉంది.
సరే ఇప్పుడు పప్పు కలుపు, తర్వాత మెల్లగా ఆస్వాదిస్తూ తినొచ్చు దాన్ని.
ఓకే సూపర్, అదిరిపోయింది అబ్బా.
మ్మ్. ఆహా.
ఇంకా పప్పు టమాటా కొయ్యి కూర అండి. ఒక ఆకుకూర వేసాను, అలాగే ఏ ఆకుకూరైనా వేసుకొని వండుకోవచ్చు మనం. టమాటాలో పాలకూర తప్ప వేరే అన్నీ వేసుకోవచ్చు.
మ్మ్.
అలా తెలుసుకొని మరి వేసుకోండి. ఎంత బాగుందో చూడండి, ఇది కలిపి కలుపుతుంటేనే సూపర్గా,
మ్మ్.
ఎంత అద్భుతంగా.
తినమ్మా, తిను తిను తిను. మ్మ్. నువ్వు అలాంటి ఎక్స్ప్రెషన్ లేవుకు, నాకు ఆ తినాలనిపిస్తుంది.
అసలు మీరు మరి ఆ టేస్ట్ ఏంటమ్మా మధు, అసలు అబ్బా ఏంటి ఇంత అద్భుతమైన వంట తింటూ కూడా మనం మనకు వచ్చిన ఫీలింగ్స్ అయ్యి చూపించుకోకపోతే ఎట్లా?
మరి పెట్టయితే నాకు కూడా, నేను చెప్తాను.
చూడు ఎంత టేస్టీగా ఉందో, ఎంత రుచి.
మ్మ్. అబ్బబ్బా
అబ్బబ్బా కొడుకు బంద.
అదిరిపోయింది. ఆ, టమాటా పప్పు కొయ్య కూర సూపర్ ఉంది.
సూపర్ అండి. ఇంకా పాపళ్ళు అవి నంచుకుని తింటే మా పిల్లలు నెమ్మదిగా కూర్చొని అలాగా
ఏంటి పప్పుకే ఎంత ఓవరాక్షన్ అనుకోకండి, అది తింటే తెలుస్తుంది మీకు కూడా
చాలా బాగుంది.
ఎంత బాగుందో. మా పెట్టమ్మా,
సూపర్ సూపర్ టేస్ట్ అమ్మ.
అది పప్పు లవర్స్కే తెలుస్తుంది ఆ ఫీలింగ్. ఏ నాకు పెట్టకుండా తినేసింది.
అలా కాదు, పచ్చిమిర్చి తిన్నానా మనం పప్పు తిన్నాను కదా.
ఇప్పుడు మీకు పెడతాం.
ఓకే.
ఇదిగో అమ్మ.
ఒక్క నిమిషం, ముందే దీన్ని పట్టుకుంటాను.
పట్టుకుంటావా? పట్టుకో. కాలిపోతుంది, వేడి వేడిది పెట్టేద్దాం. ఓకే దా. ఉమ్.
మ్మ్.
ఇలా వేడి వేడి అన్నంలో తింటే సూపర్.
ఆహా, సూపర్.
ఈ టేస్ట్కి ఈ టేస్ట్కి ఆగబుద్ధి అవ్వట్లేదండి.
దానికి తోడు చల్ల మిరపకాయలు.
ఒకదాని తర్వాత ఒకటి, ఒక ముద్ద తర్వాత ఒక ముద్ద, ఒక ముద్ద తర్వాత ఒక ముద్ద పెట్టుకోవాలని అనిపిస్తుంది. అంత బా- బాగుందండి, సూపర్గా ఉంది.
మా పెట్టమ్మా.
ఉమ్.
మ్మ్. అదిరిపోయింది.